ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ను కలిసేందుకు శ్రీకాకుళం జిల్లా రణస్థలానికి చెందిన తల్లి కుమారుడు పాదయాత్ర చేపట్టారు. తమ భూమిని వేరే వారు కబ్జా చేశారని, ఈ విషయాన్ని గతంలో ఉప ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువచ్చామని వారు వెల్లడించారు. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం చేబ్రోలులో పవన్ కళ్యాణ్ నివాసం ఉంటున్న భవనం వద్దకు వారు చేరుకున్నారు. అక్కడి నుంచి మంగళగిరి జనసేన పార్టీ కార్యాలయం వరకు పాదయాత్రగా వెళుతున్నట్లు తెలిపారు. పవన్ కళ్యాణ్ను కలిస్తేనే న్యాయం జరుగుతుందని భావించి పాదయాత్ర చేపట్టినట్లు స్పష్టం చేశారు.
నెంబర్ పది అక్కడ ఒక ఎకరా భూమి మా నాన్నగారికి పంతొమ్మిది వందల డెబ్బై రెండులో ఇవ్వడం జరిగింది గవర్నమెంట్. అయితే దాన్ని పంతొమ్మిది వందల తొంభై దాకా మా నాన్నగారు సాగు చేయడం జరిగింది. దానికి బోరు, కరెంటు, లోను, శిస్తులో పట్టా అన్నీ ఉన్నాయి మా దగ్గర. ఒక ముగ్గురు రైతులు కావాలనే భూమి మీద కన్నేసి అలిగేషన్ చేసి మమ్మల్ని అక్కడ లగ్గొట్టేసి రెండు కోర్టులో మేము గెలవడం కూడా జరిగింది మా నాన్నగారు. అది పక్కన పెడితే ఈ సంవత్సరం రెండు సంవత్సరాల కిందట ఆ ల్యాండ్ని వాళ్ళు కోర్టు హైకోర్టులో ఉంది, అది అమ్మేశారు. హైకోర్టులో ఉంటుండగా ఈ ముగ్గురు పులప వెంకట్రావు, బావరాజు అప్పారావు, పెద్ద చిన్నారావు ఈ ముగ్గురు అమ్మేశారు. దానికి గాను మేము సంవత్సరం నుంచి పోరాడుతున్నాము. మేము హైదరాబాద్లో ఉంటాము. ఈ భూమి లేనందువల్ల మాకు హైదరాబాద్ వలస వెళ్ళిపోయాము. అక్కడి నుంచి పాదయాత్ర చేసుకుంటూ గత జూలై నెలలో పవన్ అన్నను కలవడం జరిగింది. పదహారు రోజులు పాదయాత్ర చేశాము. దానికి గాను పవన్ అన్న ఆదే ఆదేశాలు ఇచ్చారు మాకు. ఆర్డర్ అయితే వచ్చింది, కానీ ఆ ఆర్డర్ ఆ టయానికి మాకు రాలేదు. కలెక్టర్ గారు స్పందించినట్టు స్పందించి వెనక్కి వెళ్ళిపోతున్నారు. తర్వాత ఎంఆర్ఓ ప్రసాద్ గారు, విఆర్ఓ జగన్నాథం గారు, సర్పంచ్ భానోజీ నాయుడు చాలా అంటే చాలా టార్చర్ పెడుతున్నారు మాకు, నరకం చూపించేస్తున్నారు. అది పదహారు ఎకరాల ఎనభై ఆరు సెంట్లు చెరువు అది. అందులో అందరూ కబ్జా చేసిన వాళ్ళు ఉన్నారు, కొంతమందికి ఇచ్చారు వాళ్ళు ఉన్నారు. మా ఒక్కళ్ళని మాత్రమే టార్గెట్ చేశారు, మమ్మల్ని మాత్రం వండికుండా చేస్తున్నారు. పవన్ పవన్ అన్న ఆదేశాలు ఇచ్చినా ఎందుకు మాకు భూమి రాలేదు, మాకు ఎందుకు ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ పవన్ అన్న ఆదేశాలు ఇచ్చారు కాబట్టి భూమి వచ్చేస్తుంది అనుకున్నారు, కానీ రాలేదు. ఎందుకు రాలేదు అని చూస్తే అయినా M P member of parliament Vizianagaram M P కలిసి తప్పలనాయుడు ఈయన ఉన్నారట దాంట్లోన. ఈయన ఎందుకున్నారా అని తెలుసుకుంటే మా ల్యాండ్ పక్కన కొద్దిగా ముందుకి ఆయన అన్నగారిది ఒక ఎకరా ఎకరన్నర ఉంది, పక్క మాకు తెలీదు, కొంచెం మా ల్యాండ్ పక్కనే ఉంది. అది కూడా ఈ పదహారు ఎకరాల్లోనే వస్తా, పదహారు ఎకరాలు ఎనభై సెంట్లోనే వస్తుందంట.